ఉప్ప ట్రీస్లో ఏమేమి ఉన్నాయో, లోపల ఏ విధంగా ఈ సంవత్సరంలో అప్డేట్ చేశారో మీకు ఖచ్చితంగా చూపిస్తాం. ఫుల్ వీడియో చూసండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఉప్ప ట్రీస్ దగ్గర వెళ్ళబోతున్నాము. మా రోడ్ల పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మా రోడ్ చూస్తున్నారు కదా, అసలు బాగాలేదు. మా లోకల్ మా లొకేషన్ కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ఇదే ఫ్రెండ్స్ మా లొకేషన్ అయితే మీరు చూడొచ్చు. ఓకే, ఈ ఘాటి మొత్తం ఎక్కిన తర్వాత మాకైతే తార్ రోడ్ అయితే ఉందండి. తార్ రోడ్ దాకా వచ్చేదాకా మాకు రోడ్ అసలు బాగాలేదు. ఇక్కడ నుండి అయితే తార్ రోడ్డే ఉప్ప ట్రీస్ దాకా. ఉప్ప ట్రీస్ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చామండి. అవే కనిపిస్తున్నాయి కదా అవే. ఇంకా ఉప్ప ట్రీస్లో ఆకులు ఇంకా మారలేదు, నెక్స్ట్ మంత్ నుండి ఇంకా ఎక్కువ అవుతాయి. స్టార్టింగ్ కదా. ఉప్ప ట్రీస్ అయితే ఇవే అండి, మీకు దగ్గర వెళ్ళి చూపిస్తాం. స్టార్టింగ్లో ఎలా ఉంటాయండి చూడండి, రంగురంగులుగా మారుస్తున్నా. ఎంట్రీ అయితే ఇదే, వెళ్ళిపోతుంది బైక్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఉప్ప ట్రీస్లో వచ్చాము. ఉప్ప తోట మీకు తెలిసే ఉంటుంది, లాస్ట్ ఇయర్ నుండి చాలా వైరల్ అవుతుంది. ఇదైతే మేము ఇక్కడ మా ఊరు దగ్గరే కానీ వైరల్ అయ్యేదాకా మేము ఇక్కడ రాలేదు. ఈరోజు అయితే మేము ఈ ఉప్ప ట్రీస్లో ఏమేమి ఉన్నాయో, లోపల ఏ విధంగా ఈ సంవత్సరంలో అప్డేట్ చేశారో మీకు ఖచ్చితంగా చూపిస్తాం. ఫుల్ వీడియో చూసండి. అయితే ఉప్ప తోట మ్యాప్ అండి, అదైతే చూడొచ్చు మీరు. జనవరి నుండి మార్చి వరకు ఫుల్ ఆకులతో అయితే రెడ్ కలర్గా ఉంటుంది. ఇంకోటి కాయలు కూడా దొరుకుతాయి. కాయల నుండి వచ్చే ఆయిల్ అయితే మన ఒంటికి రాయొచ్చు, గజ్జి దురదలకి చాలా ఉపయోగపడుతుంది. ఉప్ప తోటలో దొరికే పువ్వులు కాయలు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు లోపల ఏమేమి చూపెడతానో లోపల వెళ్దాం. ఎప్పుడైతే లోపల వెళ్ళి చూసేద్దాం. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్తగా అయితే గుడి కూడా కట్టుకున్నారండి. చూడు లోపల వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో.
ఈ వీడియోలో ఈ ఉప్ప ట్రీస్లో ఉన్న లోపల మొత్తం మీకు చూపిస్తాం. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేత చిగురు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఇది చెప్పాం కదా, జనవరి డిసెంబర్ అయితే ఆ లేత చిగురు ఎక్కువ రెడ్ కలర్లో ఉంటుంది. ఇంకా స్టార్ట్ అవుతున్నాయి చూడొచ్చు మీరు. ఇక్కడ రంగురంగులకు కనిపించేది పువ్వులు కదండి, మొత్తం ఆకులే అవి రంగురంగులు. ఇక్కడైతే గ్రౌండ్ కూడా ఉందండి, మీరు చూడొచ్చు. చుట్టూ ఉన్న చెట్లు ఉన్నాయి, ఇక్కడ మంచి గ్రౌండ్ ఉంది. ఇంకా లోపల వెళ్ళి చూద్దాం. ఓకే, ఇప్పుడైతే మేము ఇంకా లోపల వెళ్తున్నాం. ఇక్కడ సినిమా షూటింగ్ కూడా అవుతుందండి. అది ఇప్పుడు సినిమా షూటింగ్ చేసే ప్లేస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాం. ఇక్కడ అన్ని సినిమా షూటింగ్ చేసేది రా చూపిద్దాం. ఇక్కడైతే ఫుల్ హర్రర్ మూవీస్ ఎక్కువ తీస్తారు. వ్యూ అయితే మనం చూడొచ్చు. ఒకసారి వ్యూ చూపించు, మొత్తం చూపించు. కూడా చూపించు, మొత్తం చూపించు. ఇక్కడండి ఎక్కువ సినిమా షూటింగ్ అయ్యేది. రండి చూపిద్దాం. ఈ ప్లేస్లో ఇక ఒక అరవై సంవత్సరాలు దాటే ఉంటుంది ఈ చెట్టు. మీకు పెద్ద చూడొచ్చు, చాలా సంవత్సరాల నుండి ఉందన్నమాట. చాలా పెద్ద చెట్టు, మీరు చూడొచ్చు. దీని కిందన ఒక పాక లాంటిది కట్టుకున్నారు. ఇక్కడ సినిమా షూటింగ్ అవుతుంది కదా, దానికే కట్టుకున్నారు. దాన్ని కూడా లోపల చూద్దాం ఎలా ఉందో. ఈ మెట్లు అయితే రాళ్ళు మట్టి కలిపి వేసుకున్నారు. లోపల అయితే ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. చీకటిగా ఉంది, భయంగా కూడా ఉంది. చూద్దాం లోపల అయితే ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. మొత్తం చీకటిగా ఉంది. ఇంకా ఒక టీవీ ఉంది, రకరకాలుగా ఉంది. సినిమా షూటింగ్ చేసేవాళ్ళు ఈ రూమ్ను వాడుకుంటారు. ఎలా యూజ్ చేసుకుంటారో తెలీదు. కింద కర్రల్ని పెట్టి పైన మట్టేసి ఒక పాక లాంటిది కట్టుకున్నారన్నమాట. ఇంకా బయట చూద్దాం. ఇదనమాట, ఇలా ఉంది. మరి బయట కూడా ఇది కట్టుకున్నారు. ఈ దొడ్డి ఎందుకో తెలియదు మనకు. కింద పక్క కూడా చూద్దాం ఎలా ఉందో.
ఈ స్టేజ్ కూడా అయితే బాగుంది, బాగానే చేశారు. దీన్ని ఎక్కి ఎక్కి చూద్దాం. ఓకే, బాగానే ఉంది. కింద కర్రలతో బాగానే చేసుకున్నారు, ఒక్కొక్కటి బాగుంది. ఇక్కడ ఏం చేస్తారో తెలియదు కానీ ఓకే దిగిపోదాం. ఇంకా కింద చిన్న నది కూడా ఉంది, నీళ్ళు ఎక్కడ నుండి వస్తున్నాయి చూపిస్తాను. రాడ్లతో పెట్టి చేస్తారా? ఓకే, కింద అయితే రాడ్లతో చేశారండి స్టేజ్ బాగుంది. ఐరన్ చేశారు పడిపోకుండా ఉండడానికి. మధ్యలోనే అక్కడ నుండి వాగు అయితే ఉంది, ఆ వాగు నుండి కాలువ కట్టుకున్నారనమాట. కాలువ నుండి నీళ్ళు కూడా వస్తున్నాయి. ఈ నీళ్ళు కిందకి వెళ్ళి పొలాల్లో వెళ్తున్నాయి అన్నమాట. అక్కడక్కడైతే చెట్లలోకి ఇలా కర్రలు కట్టేస్తున్నారంటే, ఈ చెట్లలోకి అంటే ఈ కర్రలు కట్టేసిన దగ్గరే మనం వెళ్ళేసి కూర్చోవచ్చు, ఫోటో తీసుకోవచ్చు, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. ఈ సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఇది కట్టారు. అక్కడక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉంది, చాలా ఉన్నాయి. ఇంకా లోపల వెళ్దాం. చాలా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఈ తోట మొత్తం తిరిగి తిరిగి అలసిపోతే మనం ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూర్చోడానికి ఆ వెదురు కర్రలతో మేకులు కొట్టేస్తున్నారు. మనం ఇలా కూర్చోవచ్చు, మన అలసట తీసుకొని తీర్చుకొని మళ్ళా మనం తిరగవచ్చు అనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన K D P local channel యూట్యూబ్ని visit అవ్వండి.